Badrinath లేక బద్రీనారాయణ ఆలయము. ఈ ఆలయము భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్ పట్టణంలో ఉంది. ఈ ఆలయాన్ని చార్ధామ్ అని లేదా చోటా చార్ధామ్ అని కూడా పిలుస్తారు. ఈ చార్ధామ్ యాత్రకు వచ్చిన వాళ్ళందరూ తప్పకుండా దర్శిస్తారు. అత్యధికంగా ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. నూట ఎనిమిది దివ్య దేశాలలో కూడా ఈ బద్రీనాథ్ ఆలయం ఒకటి. విష్ణుమూర్తి ఇక్కడ బద్రీనాథుడిగా కొలువుదీరి ఉన్నారు. హిమాలయ ప్రాంతంలో తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ప్రతి సంవత్సరం ఆరు నెలలు తెరిచి ఉంటుంది. అక్షయ తృతీయ నుంచి మరలా ధన్తేరస్ వరకు ఓపెన్ చేసి ఉంచుతారు అని అనుకుంటున్నాను. ఈ ఆలయము సముద్ర మట్టానికి పదివేల రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తులో అలకనంద నది ఒడ్డున కలదు. చమోలి జిల్లాలోని గర్హాల్ హిల్ దారిలో ఉంది. అత్యధిక మంది భారతదేశంలో సందర్శించే తీర్థయాత్రల్లో ఈ బద్రీనాథ్ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయాన్ని ఆదిశంకరాచార్యుల వారు సుమారు ఆరు ఏడు శతాబ్దాల క్రిందట ఇక్కడికి వచ్చి పూజించారని, ఇక్కడ కొన్ని సంవత్సరాలు నివసించారని చెప్పుకుంటూ ఉంటారు. ఆలయంలో పూజించే బద్రీనారాయణ రూపం నల్ల రాతి విగ్రహం. ఒక అడుగు అంటే ఒక ముప్పై మీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ విగ్రహాన్ని చాలామంది హిందువులు విష్ణుమూర్తి స్వయం వ్యక్త క్షేత్రాలలో ఒకటిగా, విష్ణువు స్వయంగా ఇక్కడ వెలిసిన విగ్రహంలో ఒకటిగా భావిస్తారు. ఈ ఆలయాన్ని గురించి విష్ణు పురాణం, స్కంద పురాణం వంటి ప్రాచీన మత గ్రంథాలలో కూడా ప్రస్తావించబడింది. బద్రీనాథ్ ఆలయం గర్హాల్ కొండ దగ్గర అలకనంద నది ఒడ్డున ఉంది. సముద్ర మట్టానికి పదివేల రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంది. నార్ పర్బాట్ పర్వతము ఆలయానికి ఎదురుగా ఉంది. నారాయణ పర్బాట్ నీలకాంత శిఖరం వెనుక ఉంది. ఈ ఆలయంలో మొత్తం మూడు నిర్మాణాలు ఉన్నాయి. గర్భగుడి, ఆరాధనా మందిరం, సభా మండపం. గర్భగుడి యొక్క శంఖాకార ఆకారపు పైకప్పును గర్భగృహ అంటారు. ఇది చాలా పొడవైనది. చిన్న కపోలాలతో బంగారపు పైకప్పుతో కప్పబడి ఉంటుంది. ముందు భాగమంతా రాతితో నిర్మింపబడింది. ప్రధాన మందిరానికి దారితీసే పెద్ద హాలు, స్తంభాలు, శిల్పాలతో చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రధాన మందిరంలో బద్రి చెట్టు కింద బంగారు పందిరిలో ఉంచబడిన విగ్రహం బద్రీనారాయణుడు ఒక చేతిలో శంకువు, ఒక చేతిలో చక్రము ఎత్తి పట్టుకున్న భంగిమలో ఉంటాడు. ఇంకో రెండు చేతులు ఒకదానిలో ఒకటి యోగముద్రలో ఉంటాయి. ఈ గర్భగుడిలో ధనాధిపతి కుబేరుడు, నారదముని, ఉద్ధవ్, నరనారాయణ విగ్రహాలు ఆలయం చుట్టూ ఉన్నాయి. వీటిలో గరుడ గరుడ వాహనము, నవదుర్గలు. ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి, ఆదిశంకరాచార్యులు కొలువుదీరి ఉన్నారు. మొత్తం నల్ల